అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు ఒక స్త్రీతో గొడవలు జరుగుతాయి. మీరు ఎంత వద్దనుకో గొడవ తప్పదు. అయినా కూడా గొడవ జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీదే. అయితే ఈరోజు మీరు శాంతియుతంగా మాటల ద్వారా గొడవను పరిష్కరించుకుంటేనే ఉత్తమము. సమస్యలు పెరుగుతాయి, లేకపోతే తర్వాత మీరే క్షమాపణ చెప్పాల్సి వస్తుంది. దానికి ముందు మీరే జాగ్రత్త వహిస్తే మంచిది. ఏ విధమైనటువంటి విషయంలోనైనా సరే ముందు జాగ్రత్త వహిస్తే మీకు మేలు కలుగుతుంది. అనవసరమైనటువంటి తగవులు, చర్చలకు, వాదనలకు దూరంగా ఉండడానికి ప్రయత్నాలను కొనసాగించండి. ఈ రోజు రాశి వారికి మాత్రం ఉత్తమమైన ప్రవర్తనతో మెరుగైన ఫలితాలను అందుకోగలుగుతారు. అనవసరమైనటువంటి విషయాలలో తగాదాల్లో తలదూర్చకుండా మీ పని మీరు మాత్రమే చేసుకోవాలి. ఈ రోజు కొంతమంది విషయాలలో జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. ఈ రోజు తగవులు, చర్చలకు దూరంగా ఉండాలి. మాటలపై కూడా అదుపులో మాటలను కూడా అదుపులో పెట్టుకోవాలి. మీరు మంచిగా చెప్తారు కానీ ఇతరులకు మనసు నొప్పే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఎవరి మనసు కూడా నొప్పించకుండా సంబంధాలలో సామరస్యాన్ని పెంచుకుంటూ ప్రియమైన వారితో ఆనందాన్ని పంచుకుంటూ ఉండడం అనేది ఈ రోజు చాలా అవసరం మీకు. ఈరోజు ఈక్విటీ సమతుల్యతకు మించి కదిలే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఆకర్షణను అనుభవిస్తారు. తేలికగా అన్ని పనులు చేయగలుగుతారు. ఆరోగ్యం బాగుపడే లక్షణాలు మాత్రం కనిపిస్తున్నాయి. ప్రైవేటు విషయాలలో ఓపికగా ఉండాలి. ఆకర్షణీయమైన ప్రతిపాదనలు అందుకుంటారు. సంబంధాలలో సామరస్యం కలిగి ఉంటారు. పెద్ద విజయాలు చేయడం అయితే మరి సాధ్యమవుతుంది. యహత్తకు ప్రమాదాన్ని తీసుకోకుండా అవగాహనతో మాత్రమే ముందుకు నడవండి. ధైర్యం మీలో పెరిగిపోతుంది. ఈ రోజు రాశివారు మాత్రం కుటుంబ సభ్యుల సలహాలతోటి ముందుకు సాగే అవకాశాలు కనిపిస్తున్నాయి. సంబంధాలలో సహకారాన్ని నిర్వహిస్తారు. స్వేచ్ఛగా ముందుకు నడిచే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. భావోద్వేగాలను మీరు నియంత్రించటం చాలా అవసరం. ఈ రోజు ఈ రాశి వారికి మాత్రం ఎక్కువగా చూసినట్లయితే గనక సంబంధాలలో చాలా ప్రేమ అనేది రావడం జరుగుతుంది. ప్రేమికులకైతే శుభదినంగా తెలుస్తుంది. ప్రేమ సఫలీకృతం అవుతుంది. ఉద్యోగంలో కూడా కొన్ని చెడు ప్రవర్తనలు ఉన్న కారణంగా కొంతమందితో గొడవలు జరుగుతాయి. కానీ మీరు మాత్రం అదుపులో పెట్టుకోవాలి కోపాన్ని. గొడవలు జరగకుండా చూసుకుంటేనే, అందరితో స్నేహపూర్వకంగా వ్యవహరిస్తేనే మీకు మీ పనులు జరుగుతాయి. ఈ రోజు రాశిలో మంచి ఫలితాలు అనేవి పొందగలిగే అవకాశాలు మాత్రం హెచ్చుగా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా వ్యాపార పరంగా అద్భుతమైన రోజుగా మారబోతుంది. విశేషమైన లాభాలు కూడా అందుకుంటారు. ఉద్యోగులు తమ పనితీరుకు ఉన్నతాధికారుల ప్రశంసలు కూడా అందుకుంటారు. సమాజంలో పేరు ప్రఖ్యాతలు, గుర్తింపు కూడా పొందుతారు. ఊహించని ధన ధన లాభాలు కూడా ఉంటాయి. ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ పెట్టాల్సి ఉంటుంది. ఈ రోజు రాశి వారికి మాత్రం అన్ని రంగాల వారికి కూడా తమ తమ రంగాల్లో అనుకూల వాతావరణం ఏర్పడుతుంది.
విశేషమైన ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు. సమాజంలో మీ గౌరవం, ఖ్యాతి కూడా పెరుగుతుంది. భాగ భాగస్వామ్య వ్యాపారాలు లాభదాయకంగా కొనసాగుతాయి. ఇక జీవితంలో కొత్త అధ్యాయం మొదలు పెట్టేందుకు ఎదురు చూస్తున్న వారి ఎదురు చూపులు ఇక ముగిసినట్టే. ఇక ఈ ఆరోగ్యం సహకరిస్తుంది. అయితే ఈ రోజు రాశివారు మాత్రము మరి ఎక్కువగా చూసినట్లయితే గనక మీరు ఆదాయంలో జాగ్రత్తగా చూసుకోవాల్సి ఉంటుంది. ఎక్కువగా మీరు మరి ఆదాయము త తక్కువగా వ్యయం ఎక్కువగా ఉన్నట్లు అంచనాలు మాత్రం కనిపిస్తున్నాయి. కాబట్టి మీరు ఎక్కువగా డబ్బు సంపాదించే మార్గాలను వెతికితే మంచిది. కానీ అనవసరంగా అప్పు మాత్రం చేయకండి. ఈ రోజు రాశి వారికి ధనస్థానంలో శని ప్రవేశించడం కారణంగా ఆదాయ మార్గాలు మాత్రం కాస్త తగ్గే విధంగా కనిపిస్తున్నాయి. కానీ మీరు మాత్రం ఎక్కువగా శ్రమించినట్లయితే శ్రమకు తగ్గ ఫలితాన్ని కూడా మీరు అందుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈరోజు మరి ఈ రాశి వారికి మాత్రము మీ స్నేహితుల సహకారం మాత్రం పూర్తిగా అందుతుంది. అయితే ఆ మీకు దోష నివారణ చర్య చేపట్టినట్లయితే గనక మీకు ఆదాయం కూడా వ్యయం కూడా సరి సమానంగా మారుతాయి. మరి దాని కొరకు ఈరోజు దోష నివారణ పరి పరిహారం కొరకు గోమతి చక్రాలు ఐదు తీసుకోవాల్సి ఉంటుంది. మీరు వాటిలో మరి ఒక ముత్యపు శంఖము, రెండు గరుడముఖ కాయలు, రెండు బలమురి ఎడమురి మూలికలు తీసుకొని వాటిని ఒక ఎరుపు రంగు వస్త్రంలో మూటగా కట్టి ఆ మూటను మీ ఇంట్లో పూజ గదిలో ఈశాన్య మూలాన అయినా నైరుతి మూలాన అయినా పెట్టిన తర్వాత ఉదయం పూట తీసివేసి ఇంటి గుమ్మం ముందు బయట వేలాడదీసినట్లయితే గనక ఆదాయం పదకొండు వ్యయం పదకొండుగా ఉంటుంది. ఇక సరిసమానంగా ఆదాయానికి తగ్గ వ్యయం అనేది ఉంటుంది. ఈ రోజు ఈ రాశి వారికి మాత్రము మంచి ఫలివంతమైన రోజుగా కూడా మారుతుంది. నెగిటివ్ ఎనర్జీ ఇంటి నుండి బయటకు వెళ్ళిపోతుంది. దానికి కారణంగా ఉన్న అనారోగ్య సమస్యల నుండి విముక్తి లభించి మంచి ఆరోగ్యం కూడా పొందగలుగుతారు. ఫలవంతంగా ఉంటుంది. ఇక ఈరోజు రాశి వారికి మాత్రము శని ఈరోజు శని ప్రభావం అనేది లేకుండా ఉండటానికి శనిదేవునికి తైలం సమర్పించాల్సి ఉంటుంది. నవగ్రహాలకు ప్రదక్షిణలు చేసుకుంటా వల్ల చాలా శుభప్రదంగా ఉంటుంది. ఆర్థిక వ్యవహారాలలో కూడా మెలకువ రావడం అనేది సాధ్యతరం అవుతుంది. ఇక ఈ రోజు రాశి మాత్రం ఇష్టమైన రోజు ఇష్టమైన వ్యక్తితోటి మంచి సంబంధంలో ఉంటారు. ప్రతిభను అందరూ గుర్తించడం కూడా సాధ్యమవుతుంది. సానుకూల దృక్పథంతో ఉంటారు. పనులన్నీ కూడా విజయవంతంగా పూర్తవుతాయి. వృత్తిపరంగా ఈ రోజు మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. మీరు చేసే పనులలో గుర్తింపు లభిస్తుంది. మీ ప్రతిభను అందరూ కూడా మెచ్చుకోవడం జరుగుతుంది. వ్యాపారస్తులు కొత్త ప్రణాళికలు అమలు పరుస్తారు. ఆర్థికంగా ఈ రోజు మీకు ధనలాభం కూడా కలుగుతుంది. మీరు గతంలో చేసిన పెట్టుబడులు లాభాలను కలిగిస్తాయి. ఈ రోజు మీరు తెలుపు దుస్తులు కనుక ధరించినట్లయితే చాలా శుభప్రదంగా ఉంటుంది. అదృష్టపు సంఖ్య కనుక చూసినట్లయితే నాలుగుగా ఉంది. ఈ రోజు రాశి వారికి అంతా కూడా సమయం కలిసొచ్చే విధంగా మాత్రం కనిపిస్తుంది. చేసిన పనులలో ఆటంకాలన్నీ తొలగించబడతాయి. పెద్దల యొక్క ఆశీర్వాదం కూడా అందుకోవడం సాధ్యమవుతుంది. ఆటంకాలు ఏమన్నా ఉన్నా మీకు అవి తొలగించబడతాయి. సహోద్యోగులతో విభేదాలు లేకుండా చూసుకోవాల్సి ఉంటుంది. వ్యాపారస్తులకు నష్టాలు కలగకుండా చూసుకోవాలి.
అనవసరమైనటువంటి ఖర్చులను తగ్గించుకోవడానికి ప్రయత్నాలు కొనసాగించాలి. ఈ రోజు రాశి వారికి మాత్రము చూసినట్లయితే గనక అన్ని విషయాలలో కూడా సంతోషం, ఉత్సాహం అనేది ఉండే విధంగా మాత్రం గ్రహ నక్షత్రాలను బట్టి చూసినట్లయితే కనిపిస్తున్నది. ఏదైనా దోషాలు ఉన్నా కూడా మీరు పరిహారం చేస్తే వెంటనే ఆ దోషాన్ని నివారణ జరుగుతుంది. ఈ రోజు చాలా అనుకూలంగా మీకు మారబోతుంది. ఊహించని ధనలాభం మీరు పొందవచ్చు. పెట్టుబడులు పెట్టడానికి కూడా ఇది మంచి సమయంగా ఉంది. మీకైతే ఈ రోజు చాలా బాగా కలిసి వస్తుంది. ఈ రోజు మీ మీ దగ్గర ఉన్నటువంటి వ్యక్తుల కారణంగా కూడా మీకు లాభం మాత్రమే చేకూరుతుంది, కానీ ఎటువంటి హాని కలగకుండా ఉంటుంది. పాజిటివ్ ఎనర్జీ మాత్రమే వారి నుండి మీకు దక్కే అవకాశాలు మీరు గ్రహించగలుగుతారు. సహోద్యోగులతోటి కూడా మంచి ప్రవర్తనలో ఉంటారు. వ్యాపారస్తులతోటి కొత్త పెట్టుబడులు పెట్టడానికి మాట్లాడడం జరుగుతుంది. ఆ తల్లిదండ్రుల ఆశీర్వాదంతో ముందడుగులు వేయడం సాధ్యమవుతుంది. మీ ప్రతిభను అందరూ మెచ్చుకోవడం జరుగుతుంది. వ్యాపారస్తులు లాభాలను అందుకుంటారు. కొత్త వ్యాపారాలు విస్తరించడానికి అనుకూలమైన సమయంగా ఉంది. ఆర్థికంగా ఈ రోజు మీకు ఖచ్చితంగా ధనలాభం కలగబోతుంది. అయితే ఈ రోజు రాశివారి కుటుంబ సభ్యులతోటి ఆనందంగా గడిపే అవకాశాలు ఉన్నాయి. ఈ రోజు చేసిన ప్రతి పనిలో కూడా మెరుగైన ఫలితాలు మాత్రం అందుకోవడానికి చేసే ప్రయత్నాలు మాత్రం తప్పకుండా వీరు సఫలీకృతం అవుతారనటంలో ఎటువంటి సందేహము కూడా లేదు. కానీ కొన్ని మరి ఉంటాయి కదా, కొన్ని నరదృష్టి లాంటివి, అలాంటివి కూడా ఆటంకాలను కలిగిస్తాయి. కాబట్టి మీరు మాత్రం ఈ రోజు దైవానుగ్రహం కలగటానికి మీ ఇష్టదేవత విగ్రహాన్ని ఇంట్లో ప్రతిష్ఠించి పూజించి అన్నదానం లేదా మంచినీటి సౌకర్యాలు నేర్పించి ఏర్పాటు చేయడం అలాంటివి చేసినట్లయితే ఆ దోష నివారణ జరిగి మీకు అంతా కూడా మరి శ్రమ శ్రమ అంతా కూడా తొలగించబడి మీకు అంతా కూడా శుభప్రదంగా ఉంటుంది. మీరు చేసే పనులలో కూడా మీకు మంచి ఫలితాలే దక్కుతాయి. ఇక అందరూ చిరు వ్యాపారస్తులకైనా ఏ వ్యాపారస్తులకైనా సరే, పెద్ద వ్యాపారస్తులకైనా సరే అనుకూలమైన సమయంగా మారిపోతుంది. ఈరోజు పనులన్నీ సకాలంలో పూర్తయి చాలా లాభాలు అందుకోగలుగుతారు. మీరు చేసే పనులలో విజయం ఖచ్చితంగా సాధించగలుగుతారు. ఈ రోజు రాశి వారికి మాత్రము మంచి రోజుగా ఉంది. చేసే పనులలో శ్రద్ధ పెట్టాల్సి ఉంటుంది. సహోద్యోగులతోటి వాదనలకు దిగకండి. వ్యాపారస్తులు కొత్త పెట్టుబడులు పెట్టడానికి తొందరపడకండి. ఆర్థికంగా ఈ రోజు మీకు ఖర్చులు బాగా పెరిగిపోతూ ఉంటాయి. అనవసరమైనటువంటి ఖర్చులను తగ్గించుకోవడానికి ప్రయత్నాలు చేయండి. ఆరోగ్య విషయాల్లో జాగ్రత్త వహించండి. నూనెలో వేయించిన ఆహార పదార్థాలను నివారించండి. మరి ఈ రోజు రాశి వారికి మాత్రం చూసినట్లయితే గనక కొన్ని విషయాల్లో ఉన్నటువంటి ఇబ్బందులు అయితే ఆ దోష నివారణ పరిహారం చేసినట్లయితే తొలగించబడుతుంది. ఇక ఈరోజు రామాలయాన్ని దర్శించి శ్రీరామనామ స్మరణము చేస్తూ ఉండండి, శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.